అందరికీ నమస్కారం ఈరోజు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భాగంగా నాతో పాటి వైఎస్ఆర్సిపి యూత్ క్యాడర్ మేమంతా కలిసి అపార్ట్మెంట్స్ తిరగడం జరిగింది రెమెండస్ రెస్పాన్స్ అపార్ట్మెంట్స్లో ఏ అపార్ట్మెంట్లోకి అడిగినా కూడా ఖచ్చితంగా జగనన్నకే ఓటేస్తామన్నా అని చెప్పి చెప్తున్నారు సో ఇక్కడ ప్రజల్ని ఒకటే ఆశించుకోమని చెప్తున్నా ఇవి అపార్ట్మెంట్స్ ఎస్పెషల్లీ నేను తిరుగుతున్న ఈరోజు తిరిగిన అపార్ట్మెంట్స్ అన్ని కొంచెం హై ఇన్కమ్ ఇండివిజువల్స్ అపార్ట్మెంట్సే వాళ్ళు కూడా జగనన్నకి అంతగా సపోర్ట్ చేయడానికి కారణం ఏంటంటే పొద్దుటూరు జరిగిన అభివృద్ధి ఇక్కడ అభివృద్ధి చాలా బాగా చేశామని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు అయితే కానీ ఏమి నీళ్లు అదే పనిగా డ్రైనేజ్ ఇటువంటివి ఇవే కాకుండా ఇంకా చాలానే ఇంప్రూవ్ చేశాము ఈ త్రీ ఇయర్స్లో సో టూ ఇయర్స్ కరోనా పోయింది కాబట్టి ఓన్లీ త్రీ లోనే ఇంత చేశాము సో ఇవన్నీ చూసి ప్రజలు మీకే ఓటేస్తామన్నా అని చెప్పి చాలా బాగా పాజిటివ్గా చెప్తున్నారు సో ఇక్కడ ప్రొదుటూరు ప్రజలకు నేను ఒకటే ఆలోచించుకోమని చెప్తున్నా అది గత పాలకులైన రెడ్డి గారు ఏనాడైనా ఇంత అభివృద్ధి చేశాడా అసలు అభివృద్ధి చేశాడా టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్ టీడీపీఏ పైన ప్రభుత్వం ఉంది ఇక్కడ ఆయనే ఇన్ఛార్జ్ సో అలాంటి సమయంలో కూడా ఇక్కడ కనీసం ఒక్క కోటి రూపాయల ఫండ్స్ అన్నీ తీసుకురాగలిగాడా మన ప్రొద్దుటూరుకి మీరే ఆలోచించుకోండి ఇంతకుముందు టూ థౌజండ్ నైన్లో కూడా ఆయన ఇన్ఛార్జ్ ఆయన ప్రభుత్వమే పైన ఉంది ఫోర్లో ఆయన ఎమ్మెల్యే ఆయన ప్రభుత్వమే పైన కూడా అధికారంలో ఉంది అలా చూసుకుంటూ పోతే ఆయన ఎన్నడూ ఏ అభివృద్ధి చేయలేదు ఇంకా చెప్పాలంటే వచ్చిన ఫండ్స్ని తిరిగి వెనకాలకి పంపించేశాడు సో అందుకు ఆయనకున్న పేరే అభివృద్ధి నిరోధకుడు అని చెప్పేసి అదే పనిగా మ అదే మాదిరిగా ఇంకొకటి చెప్పాలంటే కరోనా టైంలో కూడా ఆయన ఎప్పుడూ ఇక్కడ ఉండి ప్రజలకి సేవ చేసింది లేదు ప్రజల సమస్యల పట్ల పోరాటం చేసింది ఏమీ లేదు గత నాలుగేళ్ళు కేవలం లాస్ట్ మినిట్లో టికెట్ కోసం అని చెప్పి వచ్చి ఇప్పుడు బయట ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నారు సో ప్రజలు ప్రజలారా ఆలోచించండి ఇటువంటి నాయకులు కావాలా లేకపోతే నిరంతరం ప్రజల మధ్యలోనే ఉండి గత మూడు సంవత్సరాల్లో ఇంత అభివృద్ధి చేసిన నాయకుడు మీకు కావాలా ఆలోచించి ఓట్ వేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను ఇక్కడున్న రెస్పాన్స్ ఈ ఆదరణ అంతా చూస్తుంటే ప్రొద్దుటూరులో బంపర్ మెజారిటీతో గెలవబోతున్నాం మినిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓట్స్ ప్లస్తోనే గెలవబోతున్నాం అని చెప్పేసి మాకు అర్థమైంది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ వస్తుంది అదే మాదిరిగా ఇక్కడ చిన్నాన మూడోసారి మళ్ళీ ఎమ్మెల్యేలాగా కూడా గెలవబోతున్నాడు సో